హాయ్, హలో, నమస్తే, welcome to GRTV. రాయలసీమలో పుట్టిన చంద్రబాబు నాయుడు రాయలసీమకు న్యాయం చేయకపోగా అడుగడుగున మోసం, ద్రోహం చేస్తున్నాడు. తన వ్యక్తిగత ఆర్థిక ప్రయోజనాల కోసం రాయలసీమకు మరణశాసనం రాసిన ఘనుడు చంద్రబాబు. చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను తెలంగాణకు ఎలా తాకట్టు పెట్టాడో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా అసెంబ్లీలో వెల్లడించిన విషయాలతో బయటపడింది. ఇలాంటి వ్యక్తికి ఆంధ్రప్రదేశ్ను పరిపాలించే అర్హత ఉందా అని మాజీ ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు అన్నారు.
రాయలసీమను చిన్న చూపు చూస్తూ నువ్వు రాయలసీమలో పుట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, కనీసం రాయలసీమకు న్యాయం చేయపోగా అడుగడున ద్రోహం మోసం చేసాం. తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం, తన ఆర్థిక ప్రయోజనాల కోసం రాయలసీమను తన చేతులతో మరణ శాసనం చేసిన వ్యక్తి గనుడు చంద్రబాబు నాయుడు. దానికి ఉదాహరణకే మన ఇటీవల జరిగిన 3వ తేదీ 1/2006 తెలంగాణ అసెంబ్లీలో స్వయంగా అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు. ఆయన ఏకాంత సమయంలో నేను దిండి, పాలకూరు ఇవన్నీ కూడా ప్రాజెక్టులు పెడతాను, నాకు సహకరించాలంటే ఆయన స్వేచ్ఛగా ఫ్రీగా మొత్తం ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రయోజనాలను, ప్రజల యొక్క ప్రయోజనం తాకట్టు మీద ఘనత చంద్రబాబు నాయుడు. ఇటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ను పరిపాలించే అర్హత ఉంది అనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో రహస్య మంత్రాలు జరిపి ఆయనకు ఏదైతే మన రాయలసీమ రావాల్సిన ఈ వాటర్ సమస్య ఏదైతే ఉన్నాయో టోటల్గా ఆయనతో మొత్తం మొత్తం తాకట్టు పెట్టి రాయలసీమ ప్రజల యొక్క ఆత్మఘోష పడేటట్టు చేశాడు. చంద్రబాబు నాయుడు గతంలో కూడా మన రాష్ట్రానికి ఆలమట్టి రూపంలో ఒక శాపంలా మారింది. ఈరోజు కేంద్రం కట్టాల్సిన ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఉందో తన కమిషన్ కోసం తన చేతికి తీసుకున్నాడు. ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టినాడు. అప్పుడు పాలమూరు, రంగారెడ్డి సహా అనేక ప్రాజెక్టుల ద్వారా అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ తన ప్రాజెక్టులు పెద్ద ఎత్తున నీటిని తీసుకునేందుకు వేగంగా అడుగులు వేస్తుంటే 2015-16 సంవత్సరం శ్రీశైలం ప్రాజెక్టు నుంచి 2 టీఎంసీ చొప్పున 60 రోజుల్లో 120 టీఎంసీలు నీటిని తరలించుకు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ పాలమూరు, రంగారెడ్డి ద్వారా రోజుకు 1.2 టీఎంసీ నుండి దిండి ప్రాజెక్టు నుంచి దాదాపు నిర్మాణం కేసీఆర్ ముందుకు తీసుకుంటే ఆ రోజు అధికారంలో తెలుగుదేశం నోరుగాడ ఎత్తకుండా తన ఓటుకు నోటు కోసం భయపడి మొత్తం టోటల్గా ఉన్నది. ఓటుకు నోటు కేసులో ఎక్కడ తను యొక్క ఎక్కడ అరెస్ట్ బాబోతుందో, ఎక్కడ తన యొక్క డిఫేమ్ అవుతాడని చెప్పేసి 10 ఏళ్ళున్న ఆ యొక్క రాజధానిని వదులుకొని మూటాములు చదువుకొని కరకట్ట కొంపలు నివసించే పరిస్థితికి వచ్చాడంటే ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసం, ఆ వ్యక్తిగత ఆర్థిక ప్రయోజనాల కోసం రాయలసీమను తాకట్టు పెట్టే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడని కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అంతేకాదు, మేము ఒకటే అడుగుతున్నాం, ఇరిగేషన్ మినిస్టర్ను, కూటమి ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన ఏదైతే ఉందో, రేవంత్ రెడ్డి ఏదైతే మాట్లాడాడో ఆ మాటకు నీటి శాఖ మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి, కూటమి ప్రభుత్వం పెద్దలు దానికి సమాధానం చెప్పగలరా? ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పగలరా? ఇది రాయలసీమకు ద్రోహం కాదా? ఆనాటి ప్రతిపక్ష నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 2016లో జలదీక్ష అనే పేరుతో కర్నూలులో దిండి పాలమూరు ప్రాజెక్టు ఆపాలా, అక్కడ వ్యక్తులు మా నీళ్లు అనవసరంగా వాడుకుంటున్నారు, దొంగలిస్తున్నారు, నీళ్లు ఎక్కువ వాడుకున్నారు, దానివల్ల రాయలసీమ మొత్తం టోటల్గా కరువు ఎదుర్కొంటుంది, కరువు పరిస్థితిని ఎదుర్కొంటుంది, పంటల పండువు చాలా చాలా రాయలసీమ ప్రజలు వలసపోయే పరిస్థితి ఉండాది అని ఆ రోజు ఆయన ధర్నా చేశాడు. దాదాపు 3 రోజులు ధర్నా చేస్తే కేంద్రానికి ఇమ్మీడియట్గా మెలకు వచ్చింది, వాళ్ళు అలర్ట్ అయినారు, ఇది చేస్తే తప్పు అని చెప్పేసి కూడా ఆ రోజు చురకలు అందించే కార్యక్రమం కూడా ఆ రోజు చేశారు. కానీ ఆ రోజు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు కనీసం నోరు కూడా మెదపలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకు? ఓటుకు నోటు కేసులో ఎక్కడ కేసు మళ్ళీ బయటపడుతుందో, ఎక్కడ అరెస్ట్ చేస్తారో, ఎక్కడ నువ్వు మళ్ళీ నేను తలదాచుకున్న ఉద్దేశంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా నువ్వు క్వశ్చన్ చేయలేకపోయినావు. అలా మొత్తం ఒక చాలా నిరాశ నిస్పృహతో ఉండారు. ఈరోజు ఏదో మాకు చేస్తాడు, ఏదో చేస్తాను మేము నమ్మి ఓట్లేస్తే ఈరోజు కనీసం ఏ స్కీమ్ కూడా ప్రజల్లోకి చేరటం లేదు. ఏది పైగా రెడ్ బుక్ రాజ్యాంగము, అనవసరమైన కేసులు, అనవసరంగా సంబంధించిన రకరకాలు మేము ఈ చేసినాం అవి చేసినాం అని చెప్పుకోవడం. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కాడ ఎవరిదంటే ఘనత 100కి 100 పాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు మొత్తం అన్ని పరివారం కానీ, అన్ని మొత్తం టోటల్గా పర్మిషన్ కానీ, మొత్తం టోటల్గా యుద్ధ ప్రాతిపదికగా సింగిల్ విండో ఉద్దేశంతో ప్రజలను కన్విన్స్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళకి కాంపన్సేషన్ చేసుకుంటూ వాళ్ళకి ల్యాండ్స్ మొత్తం టోటల్గా ల్యాండ్స్ పూలింగ్ వాలంటీర్గా ల్యాండ్స్ కూడా ఇచ్చారు విజయనగరం, విశాఖపట్నం రైతులు. ఆయన ఘనత. దాన్ని కూడా మీరు చోరీ చేసుకొని మేము చేసి మేము కట్టాము, ఈ ఘనత మాది అనే పరిస్థితి ఉన్నది. కేవలం కల్లుబులు మాటలు చెప్పి, కేవలం కాకమ్మ కబుర్లు చెప్పి, అసాధ్యమైనటివి సాధ్యం చేస్తానని మాటలు చెప్పి చేయాల్సిన కూడా చేయకుండా రాయలసీమ వాసన చేసిన ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడుది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.